ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనం బుధ ఆదిత్య యోగం గురించి మాట్లాడుకుందాం. చాలామంది గురుగారండి బుధ ఆదిత్య యోగం అంటే ఏమిటో మాకు ఒకసారి చెప్పండి, మేము మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నామని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. బుధ ఆదిత్య యోగం అన్నప్పుడు మనకేంటంటే బుధుడు ప్లస్ ఏంటంటే రవి, అంటే రవి అంటే సూర్య భగవానుడు, బుధ గ్రహం సూర్య భగవానుడి గ్రహం అంటే రవి గ్రహం. బుధుడు రవి ఎప్పుడైతే కలిసి మనకు మన జాతక చక్రం లోపల కొన్ని మనకు మేషం నుంచి మీన మీన వరకు ఉంటాయండి, పన్నెండు రాశులు ఉంటాయి. పన్నెండు రాశుల లోపల ఈ రెండు గ్రహాలు బుధ ఆదిత్య యోగం అన్నప్పుడు రవి బుధుడు కలిసి మనకు ఏ స్థానాలలో ఉన్నప్పుడు మనకు బుధ ఆదిత్య యోగం కలిసి వస్తుందో, ఈ బుధ ఆదిత్య యోగం వల్ల మనకు ఎటువంటి లాభాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందామనండి. బుధ ఆదిత్య యోగం అన్నప్పుడు బుధుడు రవి కలిసి మన జాతక చక్రంలో మనకు మేషం అంటే మేష రాశిలో ఉన్న సింహరాశిలో ఉన్న మనకు హండ్రెడ్ పర్సెంట్ బుధ ఆదిత్య యోగం అని అంటారు. ఈ బుధ ఆదిత్య యోగం అనేది మనకు మేషంలో ఉన్న సింహంలో ఉన్న మనకు బుధ ఆదిత్య యోగం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇరవై తొమ్మిది పర్సంటేజ్ మనకు మనం మనం ఏంటంటే డిగ్రీస్ చూస్తామండి. ఇరవై తొమ్మిది డిగ్రీస్ లోపు మనకు తక్కువ ఉంటే మనకు ఇంకొక ఇంకో కొన్ని ఉన్నాయండి. ఏంటంటే అది మనకు మిథున మిథున రాశిలో ఉన్న కన్య రాశిలో ఉన్నా కూడా ఇరవై తొమ్మిది డిగ్రీల కంటే తక్కువ ఉంటే అది కూడా వాళ్ళకు బుధ ఆదిత్య యోగం అని వాళ్ళు తెలుసుకోవాలి. అయితే మనం జాతక చక్రం ఓపెన్ చేసినప్పుడు మన లగ్నం నుంచి మనం చూసుకోవాలి. చూసుకున్నప్పుడు ఈ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి? మేష లగ్నం మేష రాశిలో ఉంటే మీకు బుధ ఆదిత్య యోగం ఈ రెండు గ్రహాలు, లేదా సింహరాశిలో ఉన్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ బుధ ఆదిత్య యోగం. వీటికి మనం డిగ్రీలు చూసుకునే అవసరం లేదు. కానీ మనకేందనంటే ఇంకొకటి ఏంటంటే మనకు మిథున రాశికి వచ్చే వరకు, తర్వాత మనకు కన్య రాశికి వచ్చే వరకు అక్కడ మనం డిగ్రీలు చూసుకోవాలి. డిగ్రీలు చూసుకున్నప్పుడు ఇరవై తొమ్మిది డిగ్రీల కంటే తక్కువ ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ బుధ ఆదిత్య యోగం. అయితే మిగతా కొన్ని స్థానాలల్లో మనకు రవి బుధుడు కలిసి ఉన్నప్పుడు గురువుగారు మాకు ఇది బుధ ఆదిత్య యోగం కాదా అంటే కాదండి, అది కాదు. ఒకవేళ మీకు అలా కలిసి ఉన్నప్పుడు వాటి ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే, ఒకవేళ మనకు వేరే కాడ ఈ గ్రహాలు కలిసి ఉన్నప్పుడు మనకు ఎక్కువ ఆలోచనలు వస్తుంటాయి, ఇది చేయాలి అది చేయాలి అని అనిపిస్తుంది, ఎల్లో పోయిన సక్సెస్ అనేది ఉండదు. దాని తర్వాత వాళ్ళు ఈ మాకు చేయాలనే ఆలోచనలు వస్తున్నాయి, ఎప్పటికి ఇరవై నాలుగు గంటలు మేము అదే ఫోకస్లో ఉంటున్నాము, అదే చేయాలనుకుంటున్నాము, అవి చేస్తున్నాము, మేము దాని తర్వాత మేము నష్టపోతున్నాము అనుకుంటారు. అలా మీకు కొన్ని రోజుల తర్వాత మీకు రవి బుధుడు కలిసి కొన్ని వేరే స్థానాలలో ఉన్నప్పుడు మీకు మతి మరపు అనేది వస్తుందండి. గుర్తుంచుకొని అలా మీకు ఉంటే మీరు ఒక మంచి గురుగారి దగ్గర పోండి, గురుగారండి మాకు హండ్రెడ్ పర్సెంట్ బుధ ఆదిత్య యోగం ఉన్నదా లేదా అని తెలుసుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు కూడా మీరు తెలుసుకోవచ్చు. మీ జాతక చక్రాన్ని పక్కన పెట్టుకొని చూసుకొని ఒకవేళ బుధాదిత్య యోగం లేదండి, లేదు బాబు అని మీకు చెప్పారనుకోండి, అప్పుడు మీరు బుధునికి సంబంధించిన రవికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. దానివల్ల మీకు మతి మరుపు అనేది రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఈ బుధ ఈ బుధ ఆదిత్య యోగం మనకు కలిసి ఉన్నప్పుడు మన జాతక చక్రంలా మళ్ళా మనం ఒక్కసారి చెప్పుకుందామండి. మేషరాశిలో రవి బుధుడు కలిసి ఉన్నా, సింహరాశిలో రవి బుధుడు కలిసి ఉన్నా వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ బుధాదిత్య యోగం. దాని తర్వాత కన్యా మిథున రాశిలో కాక వీళ్ళు ఉంటే ఇరవై తొమ్మిది డిగ్రీల కంటే తక్కువ ఉంటే వీళ్ళకు బుధాదిత్య యోగం అని వీళ్ళు తెలుసుకోవాలి. అయితే ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి లాభాలు ఉంటాయంటే, వీళ్ళు ఏదైనా వ్యాపారం చేస్తే ఏంటంటే వీళ్ళ కింద ఓ పది మందో, ఇరవై మందో, యాభై మందో వర్కర్లను పెట్టి పని చేయించుకునే అంత అదృష్టం అండి వీళ్ళు. వీరు ఎక్కడికి పోయినా వీళ్ళు ఎంత ఎప్పుడు వచ్చామన్నది కాదు, వీళ్ళు వెమ్మటే వీళ్ళు వెమ్మటే రీచ్ అయిపోతారు. చాలా డబ్బు సంపాదిస్తా అంటారు, డబ్బుకు లోటు ఉండదు. వీళ్ళు వీళ్ళు చేసే పని డబ్బుకు లోటు ఉండదు. వీళ్ళు ఏదైనా ఒక కంపెనీ పెట్టినా ఏం చేసినా కూడా వీళ్ళకు మంచిగా చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళ వీళ్ళు చాలా అదృష్టవంతులు అవుతారు. బుధాదిత్య యోగం అంటేనే ఇదండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పుట్టారు, ఎలా పుట్టారు, ఎంత ఆర్థిక పరిస్థితులు ఉన్నారని కాదు, వాళ్ళు కోటీశ్వర్లు అయ్యే జాతకాలు బుధాదిత్య యోగం అని అంటారు. మీ జాతక చక్రం ఉంటే ఒకసారి దగ్గర పెట్టుకొని చూసుకోండి. బుధాదిత్య యోగం ఉంటే మీరు అదృష్టవంతులు. అది ఒకవేళ మీకు లేదు లేదనుకో మీకు బుధుడు రవి కలిసి ఉంటే దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. దానివల్ల మీకు మతి మరుపు రావడం, ఇలా ఆలోచనలు రావడం తగ్గుతాయి. మీరు జీవితంలో మంచి సక్సెస్లో ఉంటారు. ఈ బుధాదిత్య యోగం ఉంది గురుగారు, అయినా కూడా మాకు కలిసి వస్తలేదు అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు కొన్ని స్థానాలల్లో అప్పుడు మీరు ఏం చేయాలనంటే బుధునికి సంబంధించిన జపాలు, రవికి సంబంధించిన జపం చేయించుకోవడం, వాటికి సంబంధించిన దానాలు చేసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మీరు మంచిగా ముందుకు వెళ్తారు. మీరు పది మందికి పనిచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో నచ్చింది అనుకోండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే బుధ ఆదిత్య యోగం. అవి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.